చంద్రబాబు, పవన్ కల్యాణ్ తోపాటు షర్మిల, సునీత, విజయమ్మలపై జుగుప్సాకరమైన పోస్టులు పెట్టి వేధించిన పులివెందులకు చెందిన వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేసి మెజిస్ట్రేట్ ఇంటి ముందు హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. వర్రాను కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. అయితే తీగలాగితే డొంక కదిలినట్లు ఈ సామాజిక మాధ్యమ అనుచిత పోస్టుల వ్యవహారం కడప ఎంపీ అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకుంటోంది. షర్మిల, సునీతలపై పోస్టులను అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి సూచనల మేరకే వర్రా పెట్టినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయం వేదికగానే ఆ పార్టీ సామాజిక మాధ్యమ సైకో ముఠా వికృత చేష్టలకు తెగబడిందని పోలీసు శాఖ స్పష్టం చేసింది. వైకాపా ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు, కూటమి ప్రభుత్వంలో గడిచిన నాలుగు నెలలుగా సామాజిక మాధ్యమాల్లో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, అనితతో పాటు షర్మిల, సునీత, విజయమ్మలపై అసభ్యకరమైన పోస్టులు పెట్టిన పులివెందులకు చెందిన వర్రా రవీందర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల ఐదవ తేదీన తప్పించుకున్న వర్రాను ఈ నెల పదవ తేదీ రాత్రి పదకొండున్నర గంటలకు ప్రకాశం జిల్లా మార్కాపురం వద్ద పట్టుకున్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీన పులివెందుల పోలీస్ స్టేషన్లో సింహాద్రిపురం మండలానికి చెందిన హరి అనే దళితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు S C S T atrocity, I T act, B N S యాక్ట్లోని పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఏ వన్ గా Varra Ravinder Reddy, A two Sajjala Bhargav Reddy, A three Arjun Reddy పేర్లను చేర్చారు. ప్రస్తుతం ఈ కేసులో ఏ వన్ గా ఉన్న వర్రా రవీందర్ రెడ్డిని అరెస్టు చేయగా అతను ఈ నెల ఐదవ తేదీ తప్పించుకుని పారిపోయేందుకు సహకరించిన భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉద్యోగులు ఉదయరెడ్డి, సుబ్బారెడ్డిలను అరెస్టు చూపించారు. రెండు వేల పన్నెండులో వర్రా రవీందర్ రెడ్డి భారతీ సిమెంట్ కర్మాగారంలో ఉద్యోగంలో చేరాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి సామాజిక మాధ్యమ వైకాపా కార్యకర్తగా పనిచేస్తున్నాడు. ప్రభుత్వ రంగ సంస్థ డిజిటల్ మీడియా కార్పొరేషన్లో ఉద్యోగిగా జీతం తీసుకుంటూ వైకాపాకు పనిచేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ జిల్లా కన్వీనర్ వివేక్ రెడ్డి సూచనల మేరకు పనిచేసేవారని గుర్తించారు. షర్మిల, సునీతలపై పోస్టులు పెట్టడం వెనుక అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి పాత్ర ఉందని తేలింది. రాఘవరెడ్డి ఇచ్చే కంటెంట్ను వర్రా రవీందర్ రెడ్డి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసేవారని పోలీసులు తెలిపారు.
వర్రా రవీంద్రారెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర ముఖ్య నేతల యొక్క కుటుంబ సభ్యులు, మహిళా కుటుంబ సభ్యులనే వాళ్ళని గురిపెట్టుకుని మరీ ఇతని యొక్క కార్యకలాపాలు సాగిస్తాడు. ఇది ఒక లార్జ్ స్కేల్, ఇది ఇతను వ్యక్తిగతంగా చేసింది కాదు, ఇది ఒక ఆర్గనైజ్డ్ కర్మాగారం కింద రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క ఈ యొక్క ఇండస్ట్రీ లాగా మాదిరి స్కేల్లో ఉంది వీళ్ళదంతా కూడా. ఆ పీవీఆర్ ఐకాన్ బిల్డింగ్ నుంచే వాళ్ళు కొంత పోస్ట్ చేస్తారు, ఇతను కొన్ని పోస్ట్ చేస్తాడు. అయితే మూడోది ఏంటంటే బండి రాఘవరెడ్డి అని అవినాష్ రెడ్డి గారి యొక్క పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన ఇస్తారంటే తనకి వాట్సాప్ నెంబర్ ద్వారా ఆయన యొక్క వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. వాట్సాప్ నెంబర్ నుంచి ఇతని నెంబర్లకి ఇతను కొంత ఒక కంటెంట్ ఇస్తే అది కూడా పోస్ట్ చేసేవారు. అలాగే కొన్ని పోస్టులు ఉన్నాయి, అవి నా యొక్క సంస్కారం విజ్ఞత, అవి చదవటానికి నాకు మనసు అంగీకరించట్లేదు. వీళ్ళు వాడిన భాష, ఇవన్నీ చూస్తే ఈ రోజున్న పరిస్థితుల్లో అరబ్ దేశాల్లో అయితే రోడ్డు మధ్యలో, ఊరు మధ్యలో రాళ్ళ గుంజకు కట్టేసి రాళ్లతో కొట్టి చంపేసే శిక్ష విధిస్తారు. అంత అసహ్యకరమైన భాషా ప్రయోగం చేయడం జరిగింది వీళ్ళు. ఇలాగ బూతులు తిడతాం అంటే ఏంటంటే ప్రతిపక్ష పార్టీ యొక్క మనోధైర్యాన్ని, రోడ్డు మీదకి వచ్చే రా బయటకు వద్దామన్న మనోధైర్యాన్ని చంపడమే కదా. ఇది అంతా దైత్య రాజకీయం అంటారు, దైత్య ప్రవృత్తి.
షర్మిల, సునీతలపై ఏ విధమైన పోస్టులు ఎలా రాసి పెట్టాలనే అంశాలను కడప ఎంపీ అవినాష్ రెడ్డి చెబుతూ ఉంటే ఆయన పీఏ రాఘవరెడ్డి డైరీలో రాసుకుని వాటిని వర్రాకు పంపేవారని పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో అవినాష్ రెడ్డి, రాఘవరెడ్డి పాత్రపై లోతుగా విచారణ చేస్తామన్నారు.
ఇది మరి బండి రాఘవరెడ్డి గారికి మెటీరియల్, కంటెంట్ మెటీరియల్ ఎవరు ఇస్తారంటే ఇతను నేను రెండు మూడు సార్లు అవినాష్ రెడ్డి గారు బండి రాఘవరెడ్డి గారికి డిక్టేట్ చెప్తుండగా ఆయన నో నోట్స్ తీసుకుని నాకు ఇచ్చేవాడు అని చెప్పడం జరిగింది. అవినాష్ రెడ్డి చెప్తుంటే రాఘవరెడ్డి నోట్స్ రాసుకునేవాడు. అది ఒకటి రెండు సార్లు నేను చూసున్నానన్నారు. అదేంటనేది ఇంకా మరి ఇప్పుడు మనం సునీత గారు అయితే హైదరాబాద్లో కంప్లైంట్ ఇచ్చింది, మనకు కంప్లైంట్ ఇస్తే దాని మీద మనం విచారణ చేపడతాం. ఇంకా షర్మిల గారి మీద, సునీత గారి మీద వ్యక్తిగత ఆరోపణలు దూషణలు చేస్తారు. వాళ్ళ నుంచి రాకుండా మనం సుమోటో పెడతాకుండదు. ఆ కంప్లైంట్ వస్తే మొదలెడతామండి. సునీత గారు కానీ ఎవరైనా కంప్లైంట్ ఇస్తే, లేకపోతే హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఆ కేసు బదలాయిస్తే మనం ఫర్దర్ విచారణ చేపడతాం. ఆ కేసే హైదరాబాద్ పోలీసులు మనకు బదలాయించవచ్చు, లేకపోతే సునీత గారు వచ్చి ఫ్రెష్గా కంప్లైంట్ ఇవ్వచ్చు. వస్తే దాని మీద మనం ఫర్దర్ విచారణ చేపడతాం. ఈయన మీద జిల్లాలో ఒక పది కేసులు ఉన్నాయి, మొత్తం రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై కేసులు ఉన్నాయి.